కంటే ఎక్కువ మోతాదులో ప్రోటీన్ అందించే ఫస్ట్ ఆహారాలని మనందరికీ తెలుసు. సోయా ప్రోడక్ట్స్లో సోయా గ్రాన్యూల్స్ అనేవి చాలా సులభంగా టేస్టీగా ఉంటాయి. ఆ సోయా గ్రాన్యూల్స్లో కూడా సుమారుగా forty eight percent protein content ఉంటుంది మనకి. అంటే మనకి విత్తనాలు కానీ చికెను మటన్తో పోలిస్తే డబుల్ ప్రోటీన్ ఇందులో లభిస్తుంది. తక్కువ ఖర్చులు ఎక్కువ ప్రోటీన్ సోయా గ్రాన్యూల్స్ ద్వారా మనకు లభిస్తుంది. ఆ గ్రాన్యూల్స్ని తెచ్చి కాస్త వేపుళ్ళలోనూ కాస్త వేడి నీళ్ళు వేసి తీసేస్తే మెత్తగా అయిపోతుంది. దీన్ని కూరలు ఉడికేటప్పుడు లాస్ట్లో వేసేసి కానీ అన్నిట్లో ఇట్లా సోయా గ్రాన్యూల్స్ని రోజూ వాడుకుంటే మంచిది. ఎవరెవరికి సోయా గ్రాన్యూల్స్ తప్పనిసరిగా ప్రతిరోజు వాడాలంటే ఆటలాడే పిల్లలకి, బాగా కండపట్టాలి అనుకునే వాళ్ళకి, బరువు బాగా పెరగాలనుకునే వారికి, పిల్లలు బాగా ఎదగాలనుకునే వారికి, గర్భవతులకి, బాలింతలకి, జిమ్ము బాడీ బిల్డింగ్ ఇట్లా ఎక్సర్సైజులు చేసే